కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the lord, హల్లెలూయా. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాక్యమును విని మన యొక్క దినచర్యలు ప్రారంభించుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 68వ అధ్యాయం 3వ వచనం. నీతిమంతులు సంతోషించుదురుగాక, వారు దేవుని సన్నిధిని ఉల్లసించుదురుగాక. ఆమేన్, హల్లెలూయా. దావీదు మహారాజు గారు వాక్యం ద్వారా మనకు ఈ విధముగా తెలియజేస్తున్నారు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, విశ్రాంతి దినమున అనగా ఆదివారం రోజు పెందలకడనే లేచి దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించుట వలన, ఘనపరచుట వలన, కీర్తించుట వలన నీతిమంతులు సంతోషించుదురు, ఆనందగానములు చేయుదురు. ఆయన సన్నిధిలో ఉల్లాసంగా ఆనందంగా ఉంటారు. నీతిమంతులు మేలైన వాటిని, శ్రేష్టమైన దానిని అనుసరిస్తారు. మనము నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, ప్రార్థనకు జవాబు ఇచ్చే దేవుడు, మన మనవులు ఆలకించే దేవుడు, సృష్టికర్త, ఆపదలో ఆదుకునే దేవుడు, నమ్మదగినవాడు, వ్యాధిగ్రస్తులను బాగు చేసే దేవుడు, మంచివారికి మేలు చేసే దేవుడు, మనము అడిగిన వాటికన్నా అత్యధికముగా దయచేసే దేవుడు, మనము ఊహించిన వాటికన్నా అధికముగా దయచేసే దేవుడు. గనుక విశ్రాంతి దినమున పెందలకడనే లేచి ఆయన సన్నిధికి, దేవుని ఆలయానికి వెళ్ళి ఆయనను స్తుతించి ఆరాధించుట, ఘనపరచుట నీతిమంతులకు ఎంతో సంతోషము, ఆనందము మరియు ఉత్సాహము, ఉల్లాసము. గనుక ప్రతి క్రైస్తవుడు పెందలకడనే లేచి తమ పనులు ముగించుకొని దేవుని ఆలయానికి వెళ్ళి ఆ దేవాది దేవుని యొక్క మెండైన దీవెనలు, ఆశీర్వాదములు పొందుకునుట నీతిమంతులకు ఎంతో ధన్యత. దేవుని ఎరుగని వారు, భక్తిహీనులు, లోకానుసారులు, దేవుని భయము లేనివారు, అన్యులు, అవిశ్వాసులు, మోసగాళ్ళు, క్రూరులు, దుర్మార్గులు, వీరికి దేవుని భయము ఉండదు. గనుక వారి ఇష్టానుసారంగా లోకంలో తిరుగుతూ ఉంటారు, విలాసవంతమైన జీవితము గడుపుతూ ఉంటారు. ఇటువంటి వారికి కూడా దేవుని వాక్యమును వినిపించి వారి మనసును మార్చి చెడ్డ ఆలోచనలను వదిలి దేవుని ఆలయానికి వెళ్ళి ఆరాధించులాగున ప్రార్థన చేద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనములు, స్తుతులు చెల్లించున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడు, సర్వాధికారి యేసయ్య, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యమును వినక లోకం తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యం ద్వారా తెలియజేసిన విధముగా నీతిమంతులు సంతోషము అధికమగును మరియు ఆయన సన్నిధిలో ఉల్లాసంగా ఉంటారు అని వాక్యం ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగం లేని మీ ప్రియబిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవదినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండలాగున మీ కృప ఉంచండి. సొంత గృహం లేని వారికి సొంత గృహము దయచేయండి. సొంత వాహనం లేని వారికి సొంత వాహనము దయచేయండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి, స్వస్థపరచండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయకులను నియమించండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ యందు భయభక్తులు కలిగి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృపా కాపుదల దయచేయండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.